అధ్యక్ష. రెండు అంశాలు మీ ద్వారా మంత్రి గారి దృష్టికి తీసుకొస్తున్నాను అధ్యక్ష. ఒకటి, పంటల బీమా ఈల్డ్ బేస్డా క్లైమేట్ బేస్డా? ఇది తేల్చక రైతాంగం పెద్ద ఎత్తున నష్టపోయింది అధ్యక్ష. ఉదాహరణకి ఎన్టీఆర్ జిల్లాలో మిర్చి పంటకి త్రిప్స్ అనేటటువంటి తామ నల్ల తామర అనే ఒక వ్యాధి వస్తే ఎన్టీఆర్ జిల్లాలో ఇచ్చారు అధ్యక్ష. గుంటూరు జిల్లాలో అదే వ్యాధి వచ్చి లక్షా డెబ్బై వేల ఎకరాల్లో నష్టపోతే రూపాయి కూడా ఇవ్వలేదు అధ్యక్ష. కాబట్టి అసలు ఏమిటి ఇన్సూరెన్స్కున్న నిబంధన? రెండో అంశం అధ్యక్ష, చాలా ప్రాంతాల్లో అసలు వ్యవసాయం చేయని వాళ్ళు ఆ ఊళ్ళో ఉన్నటువంటి భూ కామందులు ఇన్సూరెన్స్ పొందారు. మీకు ఉదాహరణ కావాలంటే కృష్ణా జిల్లా తోట్లవల్లూరు మండలంలో ఈ పద్ధతి అంతా కూడా జరిగింది. కానీ మీ ద్వారా మంత్రి గారికి నా విజ్ఞప్తి ఏంటంటే, ఈ బీమాకి సంబంధించి రైతు సంఘాలతో ఒక సమావేశాన్ని ఏర్పాటు చేసి వాళ్ళ సలహాలు కూడా తీసుకుని ఆ తర్వాత కొన్ని నిర్ణయాలు చేయాలని మీ ద్వారా కోరుతానండి.
ఓకే, మంత్రి గారు.
చైర్మన్ గారు, రైతుకి చాలా ముఖ్యమైనటువంటిది పంటల బీమా. ఈ పథకాన్ని గత ప్రభుత్వం ఎంత నిర్వీర్యం చేసిందంటే అంత నిర్వీర్యం చేసింది. బాధ కలుగుతుంది. రెండు వేల పదహారు నుంచి రెండు వేల పంతొమ్మిది వరకు దేశంలోనే ఒక బెస్ట్ ఇన్సూరెన్స్ ప్రోగ్రామ్ను మన రాష్ట్రంలో అమలు చేశాం. రైతు కాంట్రిబ్యూషన్ చేసేవాడు, కేంద్ర ప్రభుత్వం సహకారం తీసుకునేవాళ్ళు, రాష్ట్ర ప్రభుత్వం కూడా కలిసి బ్రహ్మాండంగా ఇన్సూరెన్స్ కార్యక్రమాన్ని రాష్ట్రంలో అమలు చేశాం. రైతు అంటే ఒక ఖరీఫ్లో ఉన్నవాడే రైతు కాదు, రబీలో కూడా పండించిన వాడే రైతు. పదహారు నుంచి పంతొమ్మిది వరకు తెలుగుదేశం ప్రభుత్వం అధికారంలో ఉండేటప్పుడు ప్రతి సంవత్సరం ఖరీఫ్కి రబీకి ఇన్సూరెన్స్ చేసి సకాలంలో ఇన్సూరెన్స్ కంపెనీకి చెల్లించి నూట పది, నూట ఇరవై, నూట ముప్పై, నూట డెబ్బై శాతం వరకు కూడా సకాలంలో రైతులకి ఇన్సూరెన్స్ అందే విధంగా బ్రహ్మాండమైనటువంటి కార్యక్రమం చేశాం. ప్రభుత్వం రెండు వేల పంతొమ్మిదిలో వచ్చింది. ముందు ఒక రూపాయి కట్టమన్నారు, తర్వాత అది కూడా కట్టొద్దు, ఉచితంగా మేము బీమా చేస్తామని చెప్పారు. ఇన్సూరెన్స్ కంపెనీలు అయితే సకాలంలో మనకి ఇవ్వటం లేదు, రాష్ట్ర ప్రభుత్వం నుంచి ఒక కంపెనీ పెట్టిస్తామని చెప్పి మబ్బి మాటలు చెప్పి ఊకదంపుడు ఉపన్యాసాలు ఇచ్చారు అధ్యక్ష.
అదేవిధంగా రెండు వేల పంతొమ్మిది తర్వాత అసలు అధికారులు చెప్పారా, ఆ ప్రభుత్వంలో ఉన్నటువంటి ప్రజాప్రతినిధులు కళ్ళు మూసుకున్నారా, కనీసం ముఖ్యమంత్రి దృష్టిలో పెట్టారో లేదో నాకు అర్థం కాని పరిస్థితి. రెండు వేల పంతొమ్మిది తర్వాత అధ్యక్ష ఒక్క ఖరీఫ్కే ప్రీమియం చెల్లించారు తప్ప రబీకి ఒక్క సంవత్సరం కూడా ప్రీమియం చెల్లించలేదు అధ్యక్ష. ఎంత దారుణం! రబీలో రైతులందరూ కూడా గత ఐదు సంవత్సరాలు చాలా ఇబ్బందులు పడ్డారు. ఒక సంవత్సరం అయితే ఎంత మోసం చేశారంటే, మేము ఓనుగా కంపెనీ పెట్టాం, మేము అందరికీ ఇన్సూరెన్స్ ఇస్తామని చెప్పి మబ్బిబాటలు చెప్పారు. ఆ సంవత్సరం శాసనసభ జరిగింది. రైతులందరూ గగ్గోలు పెట్టారు, పంటలన్నీ పోయాయి, ఇన్సూరెన్స్ కంపెనీలు పలకటం లేదు. రాష్ట్ర ప్రభుత్వం ఏం చేస్తుందంటే, ఆ రోజు మేము ప్రతిపక్ష పార్టీగా చాలా విధాలుగా ప్రయత్నం చేశాం శాసనసభలో, కనీసం ప్రభుత్వం మమ్మల్ని పట్టించుకోలేదు. అప్పుడు మా నాయకులు ఎప్పుడు కూడా శాసనసభలో పోడియం దగ్గరికి వెళ్ళిన సందర్భాలే. ఫస్ట్ టైం రైతుల గురించి ఒక సంవత్సరం పోడియం దగ్గరికి వెళ్ళి పోడియంలో కూర్చుంటే ఆ రాత్రికి ఈ ఇన్సూరెన్స్ కంపెనీలకి డబ్బులు కట్టలేదు, మనం పెట్టినటువంటి కంపెనీకి కేంద్ర ప్రభుత్వం నుంచి పెర్మిషన్ రాలేదని చల్లగా సావు కబురు చెప్పారు అధ్యక్ష. అప్పుడు రైతుల నుంచి తీవ్రమైనటువంటి వ్యతిరేకత వస్తే ఆ ఒక్క సంవత్సరం రాష్ట్ర ప్రభుత్వం నుంచి డైరెక్ట్గా కొంతవరకు చెల్లింపులు చేశారు తప్ప ఒక్క సంవత్సరం కూడా రైతులకి సకాలంలో ఇన్సూర్ ఇచ్చే పరిస్థితి రాష్ట్రంలో ఎప్పుడూ లేదు. ఈరోజు రెండు వేల ఇరవై రెండు ఇరవై మూడు అధ్యక్ష రబీకి దాదాపుగా నాలుగు వందల అరవై ఐదు కోట్ల రూపాయలు ఇప్పుడు మనం ఇన్సూరెన్స్ కంపెనీలకి ప్రీమియం చెల్లిస్తేనే ఒక తొంభై వేల మందికి నూట ఐదు కోట్ల రూపాయలు ప్రీమియం వచ్చే అవకాశం ఉంది, అది బాకీ ఉంది. అదేవిధంగా ఖరీఫ్కి పన్నెండు వందల ఎనభై ఏడు కోట్లు చెల్లించాలి రాష్ట్ర ప్రభుత్వం, కనీసం దాని మీద దృష్టి పెట్టలేదు. నేను మొన్న చూస్తే ఆశ్చర్యం వేసింది. ఎందుకంటే సకాలంలో మనం చెల్లిస్తేనే ప్రైమ్ మినిస్టర్ గారు ఫసల్ బీమా కింద డబ్బులు వస్తాయి, సకాలంలో రైతుకు అందడానికి అవకాశం ఉంటుంది. ఇప్పుడు ఈ పన్నెండు వందల ఎనభై ఏడు కోట్లు కడితే దాదాపుగా ఆరు పాయింట్ ఆరు ఏడు లక్షల మందికి ప్రీమియం అందడానికి అవకాశం ఉంటుంది. దీని గురించి బడ్జెట్లో పెట్టమని ఫైనాన్స్ మినిస్టర్ గారికి కూడా చెప్పాం. వీలైనంత వరకు ఈ ప్రీమియం కట్టి ఈ సంవత్సరంకి ఇన్సూరెన్స్ ఇవ్వాలని చెప్పి ప్రయత్నం చేస్తున్నాం. అధ్యక్ష, ఇన్సూరెన్స్ విధానాన్ని రాష్ట్రంలో అస్తవ్యస్తం చేశారు, ఎవ్వరికీ అర్థం కాని పరిస్థితి వచ్చింది. అందుకే రాష్ట్ర ముఖ్యమంత్రి chandrababu naidu గారు మొన్న ఒక నిర్ణయం తీసుకున్నారు. మన రాష్ట్రంలో ఇన్సూరెన్స్ ఇన్సూరెన్స్ పాలసీ విధానం దేశంలోనే ఒక బెస్ట్ విధానంగా ఉండాలి. దీనికి మీరు సబ్ కమిటీ వేస్తున్నాం, మీరు కూర్చొని మీరు అన్ని విధాల చర్చించి మంచి పాలసీ విధానం తీసుకురమ్మని చెప్పి మాకు సబ్ కమిటీ కూడా వేశారు అధ్యక్ష. నన్ను, ఫైనాన్స్ మినిస్టర్ని, మన సివిల్ సప్లై మినిస్టర్ని వేశారు. మొన్ననే ఒక సమావేశం పెట్టుకున్నాం. ఏదైతే రెండు వేల పదహారు నుంచి పంతొమ్మిది వరకు మనం ఇన్సూరెన్స్ విధానాన్ని రాష్ట్రంలో అమలు చేశామో అదే బెస్ట్ ఇన్సూరెన్స్ విధానం అధ్యక్ష. రైతులు ఉచితంగా కడతామని చెప్తున్నారు. ఒక్క సంవత్సరం ఒక పైసా ఇన్సూరెన్స్ రావడం లేదు, వాళ్ళకు మభ్య పెడుతున్నారు. రైతులు అంటున్నారు కనీసం మేము కట్టుకుంటాం, మాకు అవకాశం అండి, మీరు కడుతున్నారో లేదో తెలియదు, ప్రీమియం చెల్లిస్తున్నారో తెలియదు, పంటలు పోతే ఒక పైసా రావడం లేదు అని తీవ్రమైనటువంటి ఆందోళన రైతులు చెందుతున్నారు. ఇప్పుడే మా రామ్ గోపాల్ రెడ్డి చెప్పినట్టుగా రైతులు ప్రీమియం కట్టడానికి సిద్ధంగా ఉన్నారు. మళ్ళీ ఆ విధానాన్నే తీసుకురావాలని పబ్లిక్ రైతుల కాంట్రిబ్యూషన్, ప్రధానమంత్రి ఫసల్ బీమా యోజన, రాష్ట్ర ప్రభుత్వం కలిసి the best పాలసీని మళ్ళీ తీసుకురావడానికి నిర్ణయం చేశాం. అయితే ఇంకొక ప్రశ్న వేశారు, రేపు ఖరీఫ్ వస్తుంది నాలుగైదు రోజుల్లోనే. ఇప్పుడు మనం పాత విధానంకి వెళ్ళాలంటే చాలా ఇబ్బందులు ఉన్నాయి, చాలా సమస్యలు ఉన్నాయి, డేటా అంతా సేకరించాలి. ఇప్పటికే బ్యాంకర్స్ లోన్లు ఇచ్చారు. కాబట్టి కొత్త విధానం ఈ ఖరీఫ్లో చేయడానికి వీలు పడలేదు. కాబట్టి మేము సబ్ కమిటీ ఆలోచన చేసి బెస్ట్ విధానాన్ని ఈ సంవత్సరానికి ఏదైతే ప్రధానమంత్రి ఫసల్ బీమా యోజన ఉందో అందులోనే రాష్ట్ర ప్రభుత్వం రైతుల తరపున కట్టి ఈ సంవత్సరానికి అమలు చేయాలని చెప్పి నిర్ణయం చేశామని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. రైతులందరికీ విజ్ఞప్తి చేస్తున్నాను రాష్ట్ర ప్రభుత్వం తరపున, వచ్చే సంవత్సరం నుంచి మీ భాగస్వామ్యంతో, కేంద్ర ప్రభుత్వ సహకారంతో రాష్ట్ర ప్రభుత్వం ఒక బ్రహ్మాండమైనటువంటి ఇన్సూరెన్స్ పాలసీని ఈ రాష్ట్రంలో రైతులకు తీసుకొచ్చి ప్రతి ఒక్కరికి ఎక్కడ నష్టం జరిగినా సరే ఖరీఫ్కి కానీ రబీకి కానీ సకాలంలో మేము చెల్లింపులు ఇచ్చే విధంగా చర్యలు తీసుకుంటాం. దయవుంచి రైతులందరూ కూడా వచ్చే సంవత్సరం నుంచి మీరు కూడా మాకు సహకరిస్తే మీరు ఏదైతే రెండు వేల పదహారు పంతొమ్మిదిలో ఈరోజు సంతోషంగా మీరు ఇన్సూరెన్స్ తీసుకున్నారో మళ్ళీ ఆ విధానాన్ని తీసుకొస్తాం. ఈ సంవత్సరంకి మాత్రం పాత విధానం కిందే మళ్ళీ ఇన్సూరెన్స్ అమలు చేయాలని క్యాబినెట్ సబ్ కమిటీ రికమెండేషన్లు ఇచ్చారు. ఈరోజు రేపు నిర్ణయం తీసుకుంటే అది అమలు చేస్తామని ఈ సందర్భంగా మీ ద్వారా సభ్యులకి, మీ ద్వారా రాష్ట్రంలో ఉన్నటువంటి రైతాంగ సోదరులందరికీ కూడా తెలియజేస్తున్నాం.
రైతు సంఘాలతో మీటింగ్.
తప్పనిసరిగా సభ్యులు చెప్పారు. ఇప్పటికే సబ్ కమిటీ
కూర్చోండి రామ్ గోపాల్ రెడ్డి గారు. మీరు అడగవలసింది ఏదో ప్రతిదానికి మీరు ఇంటర్ఫీర్ అయ్యి
మంత్రి గారు వచ్చే ఏడాది సార్, మా రిక్వెస్ట్ ఏంటంటే ఈ రబీ సీజన్ నుంచి రైతుల భాగస్వామ్యంతో ఈ పంటల బీమా విధానాన్ని అమలు
అవదని చెబుతున్నారు కదా, టెక్నికల్ ప్రాబ్లమ్స్ ఉన్నాయి,
ఈ ఈ ఖరీఫ్ వరకైతే ఈ ఖరీఫ్ ఈ ఈ ఖరీఫ్ వరకైతే
పాత విధానాన్ని అమలు చేస్తారంటున్నారు కదా, పాత విధానం
నవంబర్లో
ఈ ఖరీఫ్ వరకైతే మనం చేయడానికి సమయం లేదు, పాత విధానం చేస్తున్నాం. రబీ నుంచే ప్రయత్నం చేయాలని చెప్పి కూడా డైరెక్షన్స్ ఇచ్చాం ఆఫీసర్స్కి. కానీ రబీ కూడా వీలు పడుతుందో లేదో చూస్తున్నాం. తప్పనిసరిగా రబీ నుంచే రైతులు పార్టిసిపేషన్తో అమలు చేయడానికి ప్రయత్నం చేస్తాం.
వాళ్ళకి కట్టుకునే సమయం కూడా లేదు కదండి రబీకి, స్టార్ట్ అయిపోయింది.
రబీ అంటే ఇంకో త్రీ ఫోర్ మంత్స్ ఉంది, త్రీ ఫోర్ మంత్స్ ఉంది కాబట్టి ప్రయత్నం చేస్తాం.
ఖరీఫ్ ఖరీఫ్లో ఇంకా లేదుగా, ఖరీఫ్లో.
ఖరీఫ్కి అయితే పాత విధానం అధ్యక్ష. రేపు వచ్చే సంవత్సరం నుంచి మాత్రం నూటికి నూరు శాతం ఏదైతే గత ప్రభుత్వంలో అమలైందో ఆ పథకాన్ని అమలు చేసి the best insurance పథకంగా ఈ రాష్ట్రంలో అమలు చేస్తామని చెప్పి తెలియజేస్తున్నాను.
Okay, question number one three four five two, minister for agriculture.
Chairman గారు, ఏ ప్రశ్నకు సమాధానం అవునండి. బి ప్రశ్నకు సమాధానం అక్టోబర్ పదిహేను రెండు వేల పంతొమ్మిది నుండి వైఎస్ఆర్ రైతు భరోసా పిఎం కిసాన్ పథకాన్ని ఈ రాష్ట్రంలో అమలు చేయబడుతుంది. అందులో భాగంగా గత ప్రభుత్వం ఎన్నికల్లో స్పష్టంగా మాటిచ్చి మేము అధికారంలోకి వచ్చిన తర్వాత ఈ పథకం కింద పన్నెండు వేల ఐదు వందల రూపాయలు రాష్ట్ర ప్రభుత్వం నుంచి ఇస్తామని చెప్పి ఆ రోజు ఎన్నికల్లో అధికారంలోకి వచ్చిన తర్వాత మాట మార్చి ఆ రోజు పదమూడు వేల ఐదు వందల రూపాయలు ఈ పథకంలో రైతులకు అందించారు. ఇందులో రాష్ట్ర ప్రభుత్వం ఏడు వేల ఐదు వందల రూపాయలు ఇచ్చింది, కేంద్ర ప్రభుత్వం ఆరు వేల రూపాయలు ఇచ్చింది. వీళ్ళు సొంతంగా పన్నెండు వేల ఐదు వందలు ఇస్తామని చెప్పి కేంద్ర ప్రభుత్వం ఇచ్చిన దాన్ని కలిపి ఈ పథకాన్ని ఈ రాష్ట్రంలో అమలు చేశారని చెప్పి ఈ సందర్భంగా సభ్యులందరికీ తెలియజేస్తున్నాను. అదేవిధంగా లబ్ధి పొందిన రైతులు వివరాలు అడిగారు. రెండు వేల పంతొమ్మిది ఇరవై నలభై ఐదు లక్షల నూట ఇరవై ఒక్క మంది, రెండు వేల ఇరవై ఇరవై ఒకటి నలభై తొమ్మిది లక్షల నలభై వేల మూడు వందల నలభై మూడు మంది, రెండు వేల ఇరవై ఒకటి ఇరవై రెండు యాభై లక్షల అరవై తొమ్మిది వేల ఐదు వందల యాభై ఆరు మంది, రెండు వేల ఇరవై రెండు ఇరవై మూడు యాభై ఒక్క లక్ష నాలుగు వందల నాలుగు నలభై వేల తొమ్మిది వందల నలభై మూడు మంది, రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు యాభై మూడు లక్షల పద్దెనిమిది వేల నూట ముప్పై ఐదు మంది ఈ పథకంలో లబ్ధి పొందారు. గత ఐదు సంవత్సరాలు ఈ పథకం కింద ముప్పై మూడు వేల ఆరు వందల నలభై పాయింట్ ఏడు ఏడు కోట్ల రూపాయలు ఈ రాష్ట్రంలో నిధులు ఖర్చు పెట్టారు. అయితే ఇందులో పంతొమ్మిది వేల మూడు వందల ఎనభై ఏడు పాయింట్ ఎనభై ఏడు కోట్లు ఈరోజు కేంద్రం నుంచి, అందులో పద్నాలుగు వేల రెండు వందల యాభై రెండు పాయింట్ తొమ్మిది సున్నా కోట్లు, అంటే మనం ఖర్చు పెట్టినటువంటి ముప్పై మూడు వేల ఆరు వందల నలభై పాయింట్ ఏడు ఏడు కోట్లలో రాష్ట్ర ప్రభుత్వం పంతొమ్మిది వేల మూడు వందల ఎనభై ఏడు కోట్లు, కేంద్ర ప్రభుత్వం పద్నాలుగు వేల రెండు వందల యాభై ఏడు కోట్ల రూపాయలు కలిసి ఈ పథకాన్ని అమలు చేశారని సభ్యులకు తెలియజేస్తున్నాను.
ఈ రైతు భరోసా పథకంలో అధ్యక్ష, గత ప్రభుత్వం.